నువ్వు తిన్నా.
పట్టు పట్టు.
వాయమ్మ, అలా అయిపోదు, మేము చూసుకుంటాం అలా.
పట్టు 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 పట్టు. ఆగు స్వాతి. దాదా దాగా దాగా.
నీ వాడు తిను.
ఫస్ట్ ముక్క నీకే పెడుతున్నా దాయే.
అక్కడ నాన్న అన్నాడు, ఓకే, నాకు సిగ్గుపడుతుంది.
అదే చూసినావా ఎట్లా పడేస్తున్నది అక్క.
తల్లి.
మా అక్కకు నాకు సిగ్గు ఎక్కువ.
అబ్బా.
మీకే అబ్బా, మాకు లేదులే కానీ.
బనాక పట్టు. ఆగు.
నువ్వు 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 టైరో టైరో మైకిలారు స్వాతి.
మా ఫ్రెండ్ గిట్ట లేదు మళ్ళా. మా అక్కకు నాకు నా సిగ్గు ఎవరికి లేదు.
సరోజీ, అందరికి ఒక ముద్ద పెట్టేస్తాను. నువ్వు నువ్వు కానీ అందరికి ఒక ముద్ద పెట్టేస్తాను.
నాకు వస్తలేదు, నేను ఎట్లా చేయాలి?
హాయ్, హలో, నమస్తే, welcome to my channel Smiley Banu Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ మార్నింగే నా డర్టీ ఫేస్ వేసుకొని అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే తొందర తొందరగా టిఫిన్ చేసుకొని ఈరోజు మేమైతే అందరం దోస్తులం అందరం కలిసి చికెన్ బిర్యానీ దావత్ అయితే చేసుకుంటున్నామండి. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే నేనైతే బ్రష్, టీ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఈరోజు దోశ పల్లీల చట్నీ చేస్తున్నానండి. పల్లీలు బాగా ఫ్రై చేసుకున్న, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకున్న, దాంట్లో జారీలో వేసేసుకొని దాంట్లో ఉప్పు, చింతపండు, మిరపకాయలు అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టి తాలింపు వేసేసుకున్నానండి. ఇక్కడ దోశలు అయితే పోస్తున్నా, ఎందుకంటే 10:30కి స్టార్ట్ చేస్తేనే మేము మళ్ళీ ఏంటంటే 12:30 వరకు మా బిర్యానీ అయిపోవాలి, పిల్లలు వచ్చి తినాలి కాబట్టి అంత లోపల చేసేసుకోవాలని స్పీడ్ స్పీడ్గా అయితే చేసేస్తున్నానండి. అయితే తాలింపు పెట్టేసాను అనమాట చట్నీకి. ఇంకా మిక్సీ జార్ అయితే తీసేస్తున్నాను, నా కంచి తీసి దాని ప్లేస్లో దాన్ని అయితే పెట్టేస్తున్నాను. మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంది చూడండి నా కిచెన్ మొత్తం. ఇదేమో అలోవెరా మొన్న సుగుణక్క వాళ్ళు ఇచ్చారు. అలోవెరా అయితే ఫేస్ కన్నా పెట్టుకుంటా, లేకపోతే హెయిర్ కన్నా పెట్టుకుంటాను. మొత్తానికైతే మేము టిఫిన్లు చేసి రెడీ అయిపోయి స్వాతి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాం. అనుకున్నాను అనమాట, ఒక 6 kgs అవుతుంది అనమాట బిర్యానీ. అయితే మొత్తం కూడా చాలా నీట్గా వీడియో తీసి పోస్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నా, కానీ నా ఆశలు మొత్తం నిరాశ అయిపోయిందనమాట. నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి అసలు వీడియో అయితే అసలు రానే రాలేదండి. కొంచెం తర్వాత ఈ చికెన్ కడిగేంత వరకు అనమాట, చికెన్ కడిగిన తర్వాత వీడియో అయితే అసలు ఓపెనే కాలేదు. దాంట్లో ఉన్న వీడియోస్ అన్ని రిమూవ్ చేయండి అని చెప్పేసి చూపిస్తుంది అనమాట, డిలీట్ చేయమని చూపిస్తుంది, స్టోరేజ్ ఎక్కువ అయిపోయిందని. మస్తు డిసప్పాయింట్ అయిపోయానండి నేనైతే, నాకు మస్తు బాధ అనిపించింది కూడా. అయితే చికెన్ కడిగిన తర్వాత నేను ఫస్ట్ స్వాతి కడిగిన తర్వాత నేను కూడా కడుగుతాను. ఎందుకో నాకైతే నేను చేసుకోవడమే సెల్ఫ్గా నేను చేసుకుంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎవరు కడిగినా కానీ సరే కడగరేమో అన్న కొంచెం ఓసిడి ఎక్కువలేండి, అందుకోసమని వాళ్ళు సరే కడగరేమో అని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ 2 సార్లు 3 సార్లు కడిగాను ఉప్పేసి. మొత్తానికైతే చికెన్ కడగడం అయితే అయిపోయింది. తర్వాత నేను చికెన్లో ఏమేమి వేసాను ఏది కూడా మీకు కనిపించదండి, ఎందుకంటే నా ఫోన్లో అసలు నేను తిక్కముఖం దాన్ని ఫస్టే చూసుకోలేదన్నమాట.
మొత్తానికైతే ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అయ్యి నేనైతే వీడియో అయితే తీయలేకపోయినా. మొత్తానికైతే ఈ విధంగా చికెన్ని ఒక 2-3 టైమ్స్ అయితే కడిగేసిన. నాకైతే స్మెల్ కూడా రాకూడదు చికెన్ నేను చేసేటప్పుడు. చికెన్ కానీ మటన్ కానీ ఏది కూడా నేను కడిగితే ఇంకా స్మెల్ కాదు కదా, ఇది ఏంటి కూర అన్నట్టు కడుగుతాను అనమాట. ఇంకా మొత్తానికి అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయినా. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మొత్తం కూడా కలిపేసుకున్నాను. ఆ వీడియో ఏది కూడా మీకు ఉండదు, ఎందుకంటే నేను వీడియో తీయలేకపోయినా కాబట్టి. ఇంకా మనం స్టోరేజ్ అంతా క్లియర్ చేసుకుంటా కూర్చోవాలంటే టైం పడుతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ చికెన్ మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ మేము ఎసరికి కూడా వాటర్ అయితే పెట్టేసుకున్నాం అనమాట, రైస్ ఉడికించుకోవడానికి. చూడండి, నేను చెప్తాను ఏమేమి వేసానని చెప్తాను. చికెన్లో ఏమేమి వేసానంటే గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, తర్వాత కరివేపాకు, మెంతం కూర, తర్వాత చెక్క, లవంగ, మొగ్గ, షాజీరా, బిర్యానీ ఆకు, కొంచెం ఆయిల్, మన ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్, ఇవన్నీ కూడా వేసి నిమ్మకాయ అండి, ఇవన్నీ పెరుగు మొత్తం వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకుని ఒక 1 అవర్ అయిపోయింది నేను అప్పటికి. ఇంకా బియ్యంలో కూడా ఏంటంటే ఎసరు పెట్టినప్పుడు ఎసరులో వాటర్ వేసుకొని దాంట్లో నెయ్యి, తర్వాత కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, చెక్క, లవంగ, మొగ్గ, తర్వాత షాజీరా, బిర్యానీ ఆకు, తర్వాత నిమ్మకాయ కూడా పిండేసుకొని మొత్తానికైతే ఉడికిచ్చేసుకున్నాం. తర్వాత ఇక్కడ ఏంటంటే మొత్తం ఉడికించుకున్న దాన్ని ఇంకా మేమైతే దమ్ పెట్టుకుంటున్నాం అనమాట. చికెన్ దమ్కా బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఇంకా దమ్ అయితే పెట్టుకుంటున్నాం. చూడండి మా తిప్పలు ఎట్లా ఉన్నాయో. పెద్ద గిన్నె అయ్యేసరికి వంపడానికి ఇబ్బంది అయిపోయింది. ఇంకా నేనైతే కొత్తిమీర, పుదీనా అవన్నీ తీసుకొచ్చేసి దమ్ అయితే పెట్టేస్తున్నాను. నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానండి, మంచిగా వీడియో పోస్ట్ చేద్దాము అన్నీ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానులేండి, చికెన్ దమ్ బిర్యానీ చేసి పెడదామని చెప్పేసి. ఈరోజు నాకు ఫ్రీగా ఉంటుంది కదా అనుకున్నాను, కానీ ఇట్లా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మస్తు బాధ అనిపించింది. ఇంకా మొత్తానికైతే కొంచెం కొంచెం క్లిప్స్ అయినా సరే ఉంటాయి కదా పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇక్కడైతే మేము ఒకరేమో రైస్ తీస్తున్నారు, స్వాతి రైస్ తీసి ఒక బొగ్గానీలో వేస్తుంది, నేనేమో కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసి కలర్ కూడా ఫుడ్ కలర్ కూడా నిమ్మకాయలు పిండి వేసేసానండి. మొత్తానికైతే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే దమ్కి అయితే పెట్టేసేయాలన్నమాట. పెంకు పెట్టుకొని ఇంకా దమ్ముకు పెట్టి సైలెంట్లో ఏమంటారు సిమ్లో పెట్టేసుకొని, సైలెంట్ అంటున్నా, సిమ్లో పెట్టేసుకొని మేము ఇంకా దాని మీద బరువు పెట్టేసామండి. ఇంకా చూడండి మా తిప్పలు అయితే తిప్పలు కాదు, ఏంటంటే కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి. ఇంకా అప్పటికే మా బాబు వచ్చేసిండు. మేము అనుకున్న దానికంటే కూడా చాలా చాలా లేట్ అయింది అనమాట. అంటే ఒక దగ్గర దగ్గర మేము అనుకుంది 12:30, కానీ అక్కడ 1:30 అయింది. అయితే మార్నింగ్ దోశలు చేశాను కదండి, దోశల్లోకి చికెన్ ఉండే మా ఇంట్లో. ఇంకా మా బాబు అయితే దోశ చికెన్ తినేసి వాడైతే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయినాడు. ఇక్కడేమో పెరుగు చట్నీ కోసము పెరుగు బాగా గిల్ల కొట్టుకొని దాంట్లో పుట్నాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు మిక్సీకి పట్టుకుని వేసుకున్నాను అనమాట. వేసి కలిపేసుకున్నాను పెరుగులోనే. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. వాటితో పాటు మీకు కావాలంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ మొత్తం కూడా కట్ చేసి వేసుకోండి. నాకైతే పెరుగు పచ్చడిలో ఉల్లిపాయలు లేకపోతే అస్సలు తినబుద్ధి కాదు, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఉల్లిపాయలు అయితే నేను కట్ చేస్తున్నాను. ఎందుకండి మనము ఉల్లిపాయలు కత్తిపీటతో కోస్తే కన్నీళ్ళు వస్తాయి, కానీ చాకుతో కోస్తే కన్నీళ్ళు రావు. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా నేను మొత్తం బిర్యానీ మొత్తం కూడా కలిపేశాను. కలిపేసి అందరికీ కూడా పెట్టేసి ప్లేట్లో పెట్టేసి థమ్స్అప్ పెట్టుకొని ఇంకా మేమైతే ఫ్రెండ్స్ అందరం దావా చేసుకుంటున్నామండి. ఇక్కడ ఫస్టే ఒక్కొక్క ముద్ద తినేసారండి. కానీ సుగుణక్క మాత్రం నా కోసం వెయిట్ చేసింది అనమాట. నాకు పెట్టిన తర్వాత తిందామని చెప్పి అక్క అనుకుందో ఏమో. ఇక్కడ విజయ తర్వాత చందన్న విజయ అంటే ఎప్పుడైనా సరే నా పక్కన కూర్చోడండి. చందు విజయ లేకపోతే నా పక్కనే ఉంటాడు వాడు. ఇంకా చందు విజయ ఇద్దరు పక్కన పక్కన కూర్చున్నారు. అయితే సుగుణక్కకి ఒక ముద్ద పెడదామని ఫస్ట్ సుగుణక్క నాకు ఒక ముద్ద తినిపించిందండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా నేనైతే అక్కకి ఏంటంటే మనం ఎవరం ఎంగిల్ చేయకుండా ఫస్ట్ పెట్టాలన్నమాట. ఎందుకంటే అక్కకి దేవుడు వస్తాడు కాబట్టి ఒంట్లో. ఇంకా అక్కకైతే ఫస్ట్ ముద్ద తినిపించేసాను అనమాట. ఇంకా తర్వాత కైరున్కి, స్వాతికి, విజయకి తినిపించేసి ఇంకా నేను కూడా తినేసాను. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరం దావత్ కాబట్టి ఫ్రెండ్స్ అందరికి ఒక్కొక్క ముద్ద పెట్టి దావా చేసుకుందామని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే అందరికి ఒక్కొక్క ముద్ద పెట్టేశానండి. ఇంకా మొత్తం అందరం కలిసి ప్రశాంతంగా థమ్స్అప్ తాగుతూ బిర్యానీ తినుకుంటూ ఎంజాయ్ చేసిన తర్వాత తినదంతా అరిగేటట్టు డ్యాన్స్ అయితే చేసినాం అనమాట 1 అవర్ దాకా. ఆ క్లిప్స్ కూడా మీకు చూపిద్దాం అనుకున్నా కానీ వాళ్ళు ఇంకా డ్యాన్స్ చేసేవి వద్దులేక అంటే ఏదో జస్ట్ మీకు మేమందరం అక్కడ ఏం చేస్తున్నాం అనేది మీకు తెలియాలని ఒక 2-3 క్లిప్లు అయితే యాడ్ చేసిన. సూపర్గా అంటే సూపర్గా అయితే ఎంజాయ్ చేసినామండి. మొత్తానికైతే ఈరోజు నా వ్లాగ్ అయితే ఇదే. ఇదిగోండి మా మరదలకైతే నేను తినిపిస్తున్నాను అనమాట. మొత్తానికైతే ఈరోజు నా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి బిర్యానీ ఫ్రెండ్స్, వాకింగ్ ఫ్రెండ్స్, తర్వాత ఉప్పర్ మీటింగ్ పెట్టే ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తానికైతే నన్ను చాలా నా ఫోన్ అయితే చాలా డిసప్పాయింట్ చేసింది. స్టోరేజ్ ఫుల్ అని చూపించేసరికి నేను క్లియర్గా చూపించలేకపోయినా. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను మళ్ళీ చికెన్ దమ్కా బిర్యానీ చూపిస్తానండి. ప్రతి ఒక్కటి కూడా సూపర్గా సెట్ అయిందంట. ఉప్పు కారము అన్నీ కూడా మస్తు సెట్ అయిందాక సూపర్గా కుదిరిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నన్ను పొగిడారు. నేను చాలా చాలా హ్యాపీ అనమాట. ఏడ్చుకుంటూ నేను కైరున్కి అయితే తినిపిస్తున్నాను అనుకుంటున్నారేమో, కాదులేండి. ప్రేమ ఆప్యాయత అనురాగాలు అయితే కారిపోతున్నాయి అనమాట మాకు కళ్ళలో నుంచి. మొత్తానికైతే ఈ విధంగా అయితే నా వ్లాగ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎట్లా తింటున్నాం మేమైతే. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇంత మంచిగా బిర్యానీ కూడా కుదురుతుందని. ఇంకా ఎవరు పార్సిల్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు ఇంటికి. మేము చెప్పాను కదండి ఇంకా తిన్నదంతా అరిగేటట్టయితే మొత్తానికైతే డ్యాన్స్ అయితే చేసినాము. ఇంకా మాకు మామూలుగా ఉండదు మా రచ్చ అయితే. ఇంకా అందరికీ పెట్టే కైరు నుండి అందరికి పెట్టండి, స్వాతక్కకి పెట్టాలి అంటే ఇంకా స్వాతక్కకి కూడా పెట్టేసింది. ఇదిగోండి ఇదంతా మా బ్యాచ్ అనమాట. Ladies batch only, gents batch కాదండి, ఓన్లీ లేడీస్ బ్యాచ్ మా వరకే అనమాట. పిల్లలు కూడా లేరు దీంట్లో, ఓన్లీ చందు తప్ప. అందరం కూడా మేము ఇంకా తినేసి మంచిగా సూపర్గా కుదిరిందండి. నిజంగా చెప్తున్నా బిర్యానీ మాత్రం మస్తు కుదిరిందనమాట. అసలు మనకు ఏమంటారు హోటల్లో కూడా పనికిరాదు, అంత మంచిగా కుదిరింది. ఇంకా మొత్తానికైతే ఈ విధంగా డ్యాన్స్ చేసి తినంతా అరిగేటట్టు అయితే ఎగిరినాం. బాయ్ చెప్పండి.
నల్లంచు తెల్ల చీర అబ్బబ్బబ్బబ్బో.
బాయ్ బాయ్ సుగుణక్క బాయ్ చెప్ప. బాయ్.
Nalanda Chikkalassery.
ఏ స్వాతి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్ మీ ముందుంటే. Thank you so much for watching. Bye bye.